హాయ్ అండి, బాగున్నారా? గుడ్ మార్నింగ్, ఉదయకాల శుభాకాంక్షలు. ఈరోజు మీకు బంతి తోట చూపిందామని వచ్చా. ఇవన్నీ బంతిలో రెండు రకాల ఎసిరలు. ఈ రెండు రకాల్లో రెండు రకాల పువ్వులు ఉన్నాయి. ఒకటేమో డార్క్ బంతి, ఇంకోటేమో వేరే బంతి. అది కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ కొంత కోస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా డార్క్ బంతి చూసారా ఎలా ఉన్నాయో, చూస్తే చాలా బాగున్నాయి కదా. ఎందుకంటే బంతి పువ్వు అనేది చాలా బాగుంటాయి. కలర్స్ ముద్ద బంతి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఏంటంటే చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఎక్కడో కానీ ఇలాంటి తోటలు కనపడవు. ఈ లొకేషన్ వచ్చేటప్పటికి మనకు కనిపించింది. సరే ఒకసారి తీద్దాం, చూపిందాం అందరికీ అని తీస్తున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఇది న్యాచురల్ కదా, న్యాచురల్ ఫ్లవర్లో ఇది ఒకటి. అంటే సీజనల్గా దొరుకుద్ది ఇది. సీజనల్గా దొరికే దాంట్లో ఇది ఒకటి. చూడండి ఎంత బాగుందో బంతి తోట. ఇవన్నీ కూడా మన గోదావరి జిల్లాలోనే ఎక్కువ కనపడతాయి ఈ తోటలని. వేరే వేరే ఏరియాలో అయితే కనపడతాయి కానీ ఇన్ని కనపడవు. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఫస్ట్ రకం ఇది, రెండో రకం ఇంకోటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇలాంటి తోటలు మనకు ఎక్కడ కానీ కనిపించవు. అంటే ఇంకా గోదావరి పక్కన వెళ్తే కనపడతాయి. ఇది ఆల్రెడీ ప్రత్యేకించి అరటి తోటల మధ్యన వేసారన్నమాట. బాగుంది కదా, చూడటానికి చాలా అందంగా ఉంది. కొంతమంది అయితే అక్కడ పువ్వులు కోస్తున్నారు కోస్తున్నారు అనమాట. ఇది ఒక చక్కటి ఆహ్లాదకరంగా ఉంది చూడటానికి, ఎంత బాగుందో. సరే మీకు కూడా చూపిందాం అని చెప్పి తీస్తున్నాను. ఇందులోనే కూడా ఇంకొక రకం కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అందులో ఇది డార్క్ ఎల్లో, ఇది ఇంకో దాంట్లో కూడా ఇంకో ఎల్లో ఉంది, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే మనం ఎక్కడైనా చూసినా ఇంత తోటలు కనపడవు, చిన్నగా ఏదో కొద్దిగా కనిపిస్తాయి. ఇది పెద్ద తోట, ఏరియా ఎక్కువ ఏరియాలో ఉంది కదా, సరే తీద్దామని తీస్తున్నాం ఫ్రెండ్స్. బాగుంది కదా. ఎందుకంటే పువ్వులని చూడటానికి అందంగా ఉంటాయి, ఎవరి దృష్టినైనా ఆకర్షింతాయి. ఎందుకంటే ఎంత ఎలాంటి వాళ్ళు చూసినా ఒకేలాగా మైండ్ ప్రశాంతం అయిపోద్ది అన్నమాట. అట్లా చూసి కొలిది చూడాలనిపిస్తుంది. అలాంటి పూల తోటనే మీకు చూపిస్తున్నాం. ఇది వచ్చేసి అందులో లైట్ ఎల్లో మాట. ఇది ఇది మళ్ళీ వేరు, ఈ ఎల్లో అంతా వేరు మాట. ఇదంతా వేరే కలర్స్లో ఉంది. ఈ ఎల్లో అంతా లైట్ ఎల్లో. ఇది చూసారా ఎంత అందంగా ఉందో. ఉదయకాలం కావాలంటే చాలా పొద్దుపొడుపు ఎండ, చాలా బాగుంది కదా. పువ్వులు కోస్తున్నారు ఇలా. ఫస్ట్ ఆ కలర్ కోస్తున్నారు, తర్వాత ఇది. ఎందుకంటే తోట ఎన్ని రోజులకి వస్తుంది అనేది రైతుని అడుగుదాం. అడిగి దీని కాలం, పంట కాలం ఎంత, పెట్టుబడి అన్నీ అడుగుదాం మనం. సరే, మరి దిగుబడి అంటే మార్కెట్ని బట్టి రేట్ ఉంటుంది. మొగ్గలో మార్కెట్ బట్టి ఒక్కోసారి మంచి రేటు ఉంటుంది. పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పుడు రేట్ కూడా బాగానే ఉంటుంది. ఆ రేటుని బట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. రేట్ ఎక్కువ వస్తే మరి కాపు కూడా ఎక్కువ ఉంటుంది. రెండు కలిసి వస్తే బాగుంటుంది. దానివల్ల మార్కెటింగ్ ఒకసారి చాలా అమాంతంగా రేజ్ అందుకుంటుంది. అలాంటప్పుడు వీళ్ళకి డబ్బులు బాగా మిగులుతాయి, కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. లేకపోతే కూలి పనులు ఈ యొక్క మరి కూలీ ఇచ్చటానికి అన్నీ కూడా ఎక్కువ ఖర్చు అవుద్ది కదా. దానివలన ఏంటంటే వీళ్ళకి దిగుబడి కన్నా రేటు బాగుంటేనే మార్కెటింగ్ జరుగుతుంది. అలాంటప్పుడు ఇంత వ్యవసాయం చేయాలంటే కూలీ పనులు రోజు ఇవ్వాలి వాళ్ళకి. కూలీ ఇవ్వాలి, వీటికి మందులు కొట్టాలి, పెట్టుబడి పెట్టాలి వీటికి. అలాంటప్పుడు ఏమవుద్దంటే వీరికి మంచి రేటు వస్తేనే ఇది చేయగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఈ బంతి తోటలు అనేవి చాలా కష్టంతో కూడుకున్నాయి. ఈ ఎవరు కానీ చేయలేరు, అనుభవం ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. అందు కాబట్టి రోజుది చూపిందామని మనం వచ్చాం. దీన్ని చూపించి రైతుతో మాట్లాడిన తర్వాత మరికొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. కూలీలు చేసి చేయించాలి, మందులు కొట్టాలి, పెట్టుబడి పెట్టాలి, అన్నీ పెడితేనే పండుతాయి. ఎన్ని చేసినా వ్యవసాయం చుట్టూ తిరగాలి, తిరగకపోతే అవ్వదు. ఏ టైంకి ఏ మందులు కొట్టాలని కూడా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. అదే అండి నిజంగా రైతుల కష్టాలను మనం చూస్తే ఇది నీరు లేకపోయినా నైటు ఇక్కడ ఉండి మనం నీరు పెట్టుకోవాలి. అలాంటప్పుడే ఈ వ్యవసాయం పండుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం. రైతు గారు అయితే పనిలో ఉన్నారు, నేను మాట్లాడలేని, తర్వాత మాట్లాడిందాం వారి చేత. ఓకే, చూస్తూ ఉండండి. మరి మన గ్రామీణ ప్రాంతాల్లో దొరికేటువంటి బంతి పూలు. ఓకే, అందరికీ నమస్కారం. Please subscribe.